అనుభవం ఉన్నవారిని కాకుండా
హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So డైలీ vlogs పెట్టట్లేదు అని చెప్పి చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. డైలీ వ్లాగ్స్ కూడా వస్తాయండి ఇంక ఇప్పటి నుంచి. సో ఈరోజు అయితే వ్లాగ్ ఇంకా మార్నింగే స్టార్ట్ చేశాను. ప్రజెంట్ టైం వచ్చేసి మార్నింగ్ క్వార్టర్ టు సెవెన్ అయితే అవుతుంది. ప్రజెంట్ ఇలా ఉందన్నమాట వెదర్ అయితే. హైదరాబాద్లో సేమ్ లైక్ బెంగళూరు లాగా మార్నింగ్ అంతా ఎండ కొడుతుంది, ఈవినింగ్ అయ్యేసరికి వర్షం పడుతుంది అనమాట. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి ఇదే జరుగుతుంది. బట్ ఈ రోజు అయితే మార్నింగ్ లేవగానే వెదర్ ఇలా ఉంది, వర్షం పడుతుంది, క్లౌడీగా ఉంది. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ ఒక డీటాక్స్ డ్రింక్తో డే స్టార్ట్ చేశాను. ఎవ్రీడే ఏదో ఒక డీటాక్స్ డ్రింక్ ఇట్లా తీసుకుంటున్నాం అనమాట. ఈరోజైతే జీరా వాటర్, నైట్ జీలకర్ర ఇట్లా నానబెట్టేస్తాను. కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్స్ అట్లా తీసుకొని ఎన్ని గ్లాసెస్ అయితే మనకి జీరా వాటర్ కావాలో అంత వాటర్ ముందే యాడ్ చేసి నానబెట్టేస్తాను నైట్ అంతా కూడా. ఇంకా మార్నింగ్ లేచి స్టవ్ ఆన్ చేసి కొంచెం సిమ్లో పెట్టేసి ఉంచుతాను. ఒక టెన్ మినిట్స్ అట్లా బాయిల్ అవనిస్తానండి. రోలింగ్ బాయిలింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆఫ్ చేసేసి కొంచెం వామ్గా ఉన్నప్పుడు ఇంకా తీసుకుంటాం అనమాట. ఇది చాలా మంచిది హెల్త్కి అయితే. బయట అంతా కూడా చల్లగా ఉంది. ఇంకా వేడివేడిగా జీరా వాటర్ తాగుతూ బయట బాల్కనీలో కొద్దిసేపు కూర్చొని రిఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే సోయా బీన్స్ దోశలు అన్నమాట. సోయా బీన్స్ తీసుకొచ్చాను, అది ఏమీ చేయకుండా అలా వదిలేస్తున్నాను. సరేలే ఇంకా దోశలోకైనా వాడేద్దామని చెప్పేసి కొన్ని సోయా బీన్స్, కొన్ని రాగులు, కొంచెం పొట్టు మినపప్పు అండ్ రైస్ ఇవన్నీ కూడా నానబెట్టేసి ఇలా చేశాను. సో దీంట్లోనే హాఫ్ పోర్షన్ వచ్చేసి మామూలుగా వడల్లాగా లేదంటే పొంగనాల్లాగా వేసుకోవడం కోసం కొంచెం గట్టిగా తీసి పక్కన పెట్టేస్తాను. రిమైనింగ్ అంతా కూడా దోశలకు వాడుకుంటాను అనమాట ఈ విధంగా. ఇంకా ముందు రోజు వచ్చేసి పనసకాయలు తీసుకొచ్చుకున్నాను, అవి ఫ్రిడ్జ్లో పెట్టాను.
పనసకాయలు ఎప్పుడు తెచ్చినా కూడా ఏం చేస్తానంటే అన్నీ ఒకేసారి ఓపెన్ చేసేసి సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసి మళ్ళీ అవి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎందుకంటే అప్పుడొకటి అప్పుడొకటి తిన్న ప్రతిసారి ఆ సింక్ దగ్గర అంతా మెస్ చేసేస్తూ ఉంటాడు చందు. అందుకని సీడ్స్ అనేవి నేను ముందే రిమూవ్ చేసేస్తాను. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ పనసకాయ గింజలు ఉన్నాయి కదా, అవన్నీ క్లీన్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. అండ్ దోశలోకి చట్నీ వచ్చేసి పల్లి చట్నీ చేశాను. చాలా రోజులు అయిపోయిందండి దోశలు చేసుకోక ఇంట్లో. అండ్ ప్లెయిన్ దోశలు ఎప్పుడు చేయను, ఇట్లా ఏదో ఒకటి మిక్స్ చేసి చేస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా ఈరోజు క్యారెట్ మిక్స్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకప్పటికే దాంట్లో చాలా అన్నీ మిక్స్ చేసి ఉన్నాయి, మళ్ళీ క్యారెట్ ఎందుకులే అని వదిలేసాను అనమాట. దోశ పిండి ఎంత తక్కువ చేసుకున్నా కూడా ఎంతో కొంత లాస్ట్కి వేస్టే అవుతుందండి. నేనైతే ఇంకా మొత్తం పిండిలో వాటర్ వేసేసి సాల్ట్ వేసి అట్లా కూడా మిక్స్ చేయను, కొంచెం కొంచెంగా తీసుకుంటూ కొంచెం కొంచెం సాల్ట్ యాడ్ చేస్తూ వాటర్ యాడ్ చేస్తూ ఇట్లా దోశలు వేస్తూ ఉంటాను. బట్ స్టిల్ అయినా కూడా మళ్ళీ లాస్ట్ కొంచెం పిండి పడేయాల్సి వస్తుంది. కానీ ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే అయితే త్రీ ఫోర్ కేజెస్ కూడా ఒకేసారి దోశ పిండి ఇడ్లీ పిండి రెడీ చేసి అట్లా టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి సరిపోయేంత పిండి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. అది పుల్లగా అవ్వదా, లేదంటే అది ఎవ్రీడే దోశలు ఎవ్రీడే ఇడ్లీ తింటూ ఉంటే బోర్ కొట్టదా అనేది నాకు అర్థం కాదు. వారంలో రెండు సార్లు దోశలు చేస్తేనే ఇంక అంతే ఎక్కువైపోతుంది అసలు. మళ్ళీ ఒక వన్ మంత్ వరకు దోశలు తినబుద్ధి కాదు, ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాం అనమాట. ఇడ్లీ ఓకే, నాకు రెగ్యులర్గా తిన్నా ఏమనిపించదు, కానీ దోశ మాత్రం బోర్ కొట్టేస్తూ ఉంటుంది. ఇడ్లీ కూడా నేను బయట హోటల్స్లో అట్లా ఎప్పుడు టిఫిన్స్ చేసినప్పుడు ఇడ్లీ తిని తీసుకోనండి, నాకు ఎందుకో నచ్చదు బయట చేసే ఇడ్లీ. ఇంట్లో చేసుకునేది ప్రాపర్గా మంచిగా అనిపిస్తూ ఉంటుంది నాకు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఈరోజు ఇంకొక పని ముందు పెట్టేసుకున్నాను. మన ఛానల్లో రెగ్యులర్గా వచ్చే కమెంట్స్లో కొన్ని ఉంటాయండి, ఈ మనీ ప్లాంట్స్ గురించి చాలామంది అడుగుతూ ఉంటారు. సో మనీ ప్లాంట్స్ మీరు రెగ్యులర్గా కొనుక్కొస్తూ ఉంటారా అట్లా అడుగుతారనమాట. నేను ఎప్పుడు ఇంతవరకు మన ఇంట్లో ఉన్న ఏ మనీ ప్లాంట్ కూడా నేను కొనుక్కొచ్చింది లేదు. బయట మెయిన్ ఎంట్రన్స్లో ఉంటాయి కదా, అది వేరే వాళ్ళ దగ్గర అడిగి చిన్న కొమ్మ తీసుకొచ్చాను. సో ఎల్బీ నగర్ వ్లాగ్స్లో అది కూడా ఉంటుంది, ఆ కొమ్మలు పెట్టింది అదంతా కూడా వ్లాగ్ ఉంటుందన్నమాట. సో అవే కొంచెం పెరిగిన తర్వాత దాంట్లో నుంచి వచ్చిన ఎక్స్ట్రా కొమ్మలు కట్ చేసి ఇంట్లో అక్కడక్కడ ప్లేస్ చేశాను అనమాట. సో అవి ఇంత బాగా గ్రోత్ వచ్చాయి. సో వాటిని ఎట్లా పెంచుతాను, ఎట్లా కట్ చేసి మొక్కలు చేస్తాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక ఎక్స్ట్రా కొమ్మ అది విరిగిపోయింది, లేదంటే ఇప్పుడు నేను కట్ చేసేదాన్ని కాదు, అసలు ఏది ఏ మొక్క కట్ చేయాలన్నా నాకు ప్రాణం ఒప్పుకోదు. బట్ ఇది ఏంటి అంటే ఫ్రిడ్జ్ పైన ఉన్నటువంటి ప్లాంట్, ఫ్రిడ్జ్ డోర్ తీస్తూ ఉన్నప్పుడు ఆ కొమ్మ పైనుంచి వేలాడి డోర్లో పడిపోయింది అనమాట. అక్కడి వరకు ఆ పార్ట్ వరకు ఇరిగిపోయింది. సరే అని చెప్పేసి ఇంకా అది మొత్తం కట్ చేశాను. కట్ చేసి ఆ మనీ ప్లాంట్ మనం చూసుకుంటే ప్రతి లీఫ్ దగ్గర కూడా చిన్న వేరు ఉంటుందండి. సో అక్కడ ప్రాపర్గా ముందు వెనకాల కట్ చేసేసి ఒక చెట్టులాగా చేసుకోవాలి దాన్ని. సో ఇలా చిన్న చిన్న పాట్స్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక్కొక్క మొక్క తయారవుతుంది మనకి. ఇప్పుడు ఇందులో దగ్గర దగ్గర ఒక ఇరవై ప్లాంట్స్ వస్తాయి మనకి. వాటిని మళ్ళీ సపరేట్ చేసేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ప్లేస్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి మనీ ప్లాంట్స్ని గ్రో చేయడం అనేది వేరే ప్లాంట్స్తో కంపేర్ చేస్తే. ప్లస్ మనం ఫస్టే కొంచెం డెలికేటెడ్గా ఉండేటివి ఇంట్లో సెన్సిటివ్ ప్లాంట్స్ అట్లాంటివి తెచ్చిపెట్టి అవి చనిపోతే బాధపడడం కన్నా మనీ ప్లాంట్స్తో ఫస్ట్ ఇండోర్ ప్లాంట్స్ అనేవి స్టార్ట్ చేస్తే మనకి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అవి అసలు అంత ఈజీగా చనిపోవు అనమాట. వాటరింగ్ కూడా మరీ ఎక్కువగా అవసరం లేదు, లో మెయింటెనెన్స్ ఉంటుంది వీటికి. ఫర్టిలైజర్స్ అవి కూడా అవసరం లేదు, సన్లైట్ కూడా అవసరం లేదు చెప్పాలి అంటే. ఎప్పుడైనా ఒకసారి, అది కూడా డైరెక్ట్ సన్లైట్లో కాకుండా జస్ట్ అలా ఈవినింగ్స్లో ఎర్లీ మార్నింగ్స్లో అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఎప్పుడో ఒకసారి, అది కూడా రెగ్యులర్గా అవసరమే లేదు.
సో ఇంకా తర్వాత ఏం చేస్తున్నానంటే ఇది ఒక నెస్ట్ తీసుకున్నాను, ఒక వన్ మంత్ అవుతుంది అనుకుంటా తీసుకొని. ప్లేస్ చేద్దాము అని అంటే ఎప్పటి నుంచో అసలు మర్చిపోతున్నాను అనమాట. సరే ఈరోజు ఇంకా కిచెన్లో ప్లేస్ చేద్దాం అనుకున్నాను. ఇది అమెజాన్లో తీసుకున్నాను, రివ్యూ కూడా ఆల్రెడీ షేర్ చేశాను. బట్ స్టిల్ ఇంకా ఎవరికైనా లింక్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను చూడండి. ఇది three hundred rupees two hundred rupees పడింది. బట్ నాకైతే చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది. రివ్యూస్ చాలా బాగున్నాయి అండ్ మనకి అమెజాన్లో చూపించిన ఇమేజ్ వేరు, మనకు వచ్చింది వేరు. బట్ అయినా కూడా ఇంకా రిటర్న్ పెట్టడం మర్చిపోయాను. రిటర్న్ ఆప్షన్ ఉంది, బట్ నేను వచ్చినాక ప్రోడక్ట్ వచ్చాక అన్బాక్స్ చేయడమే ఒక వన్ వీక్ తర్వాత అన్బాక్స్ చేశాను. తర్వాత రిటర్న్ పెట్టడం మర్చిపోయాను, అందువల్ల ఇంకా ఉండిపోయింది ఇంట్లో. సరేలే ఇంకా దీన్ని ఏం చేస్తాను, తీసుకున్నాం కదా అని చెప్పేసి కిచెన్లో ప్లేస్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను చూసిన నెక్స్ట్ డిజైన్ వేరు అండ్ బర్డ్స్ కూడా ఎయిట్ బర్డ్స్ వచ్చాయి దాంట్లో, మనకి ఇక్కడ ఫోరే వచ్చాయి. సరే ఇంకేం చేస్తామని చెప్పేసి ఉన్నదాంతోనే హ్యాపీగా ఫీల్ అయ్యి కొంచెం మేక్ ఓవర్ అయితే చేస్తున్నాను. ఆ పీచ్ అంతా కూడా నీట్గా సెట్ చేశాను, కొంచెం అలా రియల్ నెస్ట్ లుక్ వచ్చేలాగా. ఇదంతా కూడా జస్ట్ కొబ్బరి పీచేనండి. కొబ్బరి పీచ్లో ఏదో మిక్స్ చేసి మౌల్డ్ చేశారు ఇట్లా నెస్ట్ లాగా, అంతే అనమాట. దాంట్లో ఏం లేదు. బయట నార్మల్గా మనకి లోకల్ స్టోర్స్లో అట్లా తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. ఆన్లైన్ కాబట్టి ఇంకొంచెం ప్రైస్ అనేది ఎక్కువగానే ఉంటుంది మనం లోకల్ స్టోర్స్తో కంపేర్ చేసుకుంటే. సో బర్డ్స్ని ఇట్లా ప్లేస్ చేస్తున్నాను. వాటికి కింద చిన్నగా వైర్ల లాగా ఇచ్చారు, అల్యూమినియం వైర్స్ ఉన్నాయి. వాటితోని ఇట్లా మనం ఎక్కడ కావాలంటే అక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. ఆ ఉన్న ఫోర్ బర్డ్స్నైనా కూడా ఇట్లా ప్రాపర్గా అరేంజ్ చేశాను. ఇంక ఇది తీసుకెళ్ళి కిచెన్లో ప్లేస్ చేస్తాను. కిచెన్లో విండోకి ప్లేస్ చేయాలని ఉంది. మా ఇంటికి రియల్ స్పారోసే వస్తూ ఉంటాయి, బట్ లుక్ కోసం మాత్రమే ఇవి యాడ్ చేశాను అనమాట నేను. మంచి లుక్ అయితే వచ్చింది కిచెన్లో ఇది ప్లేస్ చేసిన తర్వాత. సో ఇలాంటి చిన్న చిన్న మేకోవర్స్ మన ఇంట్లో మనకి ఒకలాంటి పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉంటాయని నాకు అనిపిస్తూ ఉంటుంది. కిచెన్లో ఎప్పుడు ఒకేలాగా ఒకే సెటప్ ఉంచను అనమాట. ఇటు తీసి అటు ప్లేస్ చేసి అక్కడిది ఇక్కడ లుక్ మార్చి అట్లా కొంచెం కొంచెం చేంజెస్ చేస్తూ ఉంటాను. ఏదైతే నాకు నిజంగా బాగా నచ్చింది. సేమ్ కింద టూ మనీ ప్లాంట్స్ ఉంటాయి, చిన్న కుండీల్లో పెట్టాను అనమాట. సేమ్ అలాంటిది ఇంకొక డిఫరెంట్ కలర్ కుండీ తీసుకొచ్చి పైన కూడా పెడదాం అనుకున్నాను గ్యాప్ లేకుండా. బట్ అట్లా పెడితే ఆడ్గా ఉండేదేమో లుక్ అయితే. మనకి ఇట్లా నెస్ట్ పెట్టేసరికి మంచి లుక్ వచ్చిందండి, చాలా నచ్చింది. అసలు దూరం నుంచి చూస్తే అయితే రియల్గా రియల్ స్పారోస్ లాగే అనిపిస్తున్నాయి, బాగుంది అనిపించింది. ఓకే, ఇంకా మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి రిగ్రెట్స్ ఏమీ లేవు, నాకు హ్యాపీగా అనిపించింది. అండ్ కింద కూడా ఇదిగోండి ఇట్లా బటర్ఫ్లైస్ ఇవన్నీ కూడా పెట్టాను నేను. లాస్ట్ టైము బటర్ఫ్లైస్ చిన్న చిన్న బగ్స్ అట్లాంటివి ఉంటాయి కదా మనకి ప్లాంట్స్ పైన ఉండేవి అవి, అండ్ వామ్ లైట్స్ అవన్నీ తీసుకున్నాను. ఆ ప్యాకెట్ ప్యాకెట్ ఎక్కడ పెట్టేశానో ఏంటో కానీ అస్సలు దొరకట్లేదు. దాంతో ప్లేస్ చేద్దాం అనుకున్నాను ఈరోజు. చాలాసేపు వెతికి వెతికి నాకు విసుగు వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి అన్నపూర్ణాదేవి దగ్గర అంతకుముందు ఇలా ఉండేది, ఇప్పుడు ఇంకా మేక్ ఓవర్ చేస్తున్నాను. త్రీ స్టెప్స్ది ఒక చిన్న స్టాండ్ తెప్పించాను కదా, అది ప్లేస్ చేశాక ఇంకా అక్కడ లుక్ అంతా కూడా మారిపోతుంది. సో ఇది రొటీన్గా ఒక సిక్స్ మంత్స్ నుంచి ఇదే లుక్ ఉంది మనకి ఇక్కడ.
ఇవేమో మనీ ప్లాంట్స్. మనీ ప్లాంట్స్లో ఇట్లా మార్బుల్వి చిన్న చిన్న పెబల్స్ లాగా ఉంటాయి కదా, బాల్స్, స్టోన్స్, ఇవి యాడ్ చేస్తూ ఉంటాను. సో ఇవి మట్టిలో ఉండడం వల్ల కలర్ అంతా కూడా రెడ్గా అయిపోతుంది. వాటిని మంత్కి ఒకసారైనా కూడా తీసి కొంచెం సర్ఫ్ వాటర్లో వేసేసి అట్లా ఒక ఓవర్ నైట్ వదిలేస్తాను. దానికి ఉన్న రెడ్డిష్నెస్ అంతా పోయి మళ్ళీ వైట్గా అయిపోతాయి. అప్పుడు మళ్ళీ వాటిని అక్కడ ప్లేస్ చేస్తాను అనమాట. అవి అందులో అలాగే వదిలేసాం అనుకోండి మనం, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత అవి వైట్గా ఉండవు, ఇంకా మట్టిలో బాగా కలిసిపోయి ఆ మట్టి అంతా కలర్ పీల్ చేసుకొని రెడ్డిష్గా అయిపోతాయి, లుక్ అంతా చేంజ్ అయిపోతుంది. సో అవి వైట్గా అలా ప్రాపర్గా ఉండాలన్నా వాటికి కూడా మెయింటెనెన్స్ అవసరమే మనకి. సో ఇంకా అవి కూడా వాష్ చేశాను. ఇప్పుడు టూ డేస్ అవుతుంది ఆ మార్బుల్ స్టోన్స్ని నేను సర్ఫ్లో నానబెట్టేసి, ప్యూర్ వైట్ అయిపోయాయి. ఇప్పుడు ఇంకా మళ్ళీ డ్రై చేసి అందులో ప్లేస్ చేసేస్తాను. ఇక్కడ ఇవేంటి అని చూస్తున్నారా? ఇవి వచ్చేసి పనసకాయ గింజలు ఉన్నాయి కదా, ఇంత మీకు చెప్పాను కదా వీడియో స్టార్టింగ్లో, పనసకాయ గింజలు నేను పడేయను అనమాట. సో పనసకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఆ గింజలు సపరేట్ చేసి ఎండబెట్టేస్తుంటాను. నిన్న బిల్డింగ్ పైన పెట్టేసి వచ్చాను, వర్షం పడింది కదా, మొత్తం తడిచిపోయాయి. సో వాటిని మళ్ళీ ప్రాపర్గా ఒకసారి వాష్ చేసి ఎండలో పెట్టేసి ఆరిపోయిన తర్వాత పైన తొక్కంతా కూడా తీసేసి స్టోర్ చేసుకుంటాను. సేమ్ వాటిని మనం రాజ్మా కర్రీ, చోలే మసాలా కర్రీ ఎట్లా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. నేను లాస్ట్ ఇయర్ కూడా పనస గింజలకి సంబంధించిన రెసిపీస్ కూడా షేర్ చేశాను. టమాటో కర్రీలో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఇట్లా గ్రేవీ కర్రీస్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి అవి. సో ఇంకా ఈరోజు అయితే లంచ్కి వచ్చేసి నాకు కర్రీస్ కానీ చట్నీస్ కానీ ఏం చేసే ఇంట్రెస్ట్ లేదు. అలాంటప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే పప్పు బియ్యం కానీ, లేదంటే పుదీనా రైస్, కొత్తిమీర రైస్, కరివేపాకు రైస్, పాలకూర రైస్, ఇట్లా ఏదో ఒక రైస్ ఈజీగా అయిపోయి చేసేస్తూ ఉంటాను. సో ఈరోజు ఫ్రిడ్జ్లో చూస్తే ఓన్లీ పాలకూర మాత్రమే ఉంది. ఇంకా దాంతో సింపుల్గా ఒక రెసిపీ చేసేస్తున్నాను, పాలక్ రైస్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ రైస్తో చేసుకునే దానికన్నా కొంచెం బాస్మతి రైస్తో చేసుకుంటే రెస్టారెంట్లో తింటున్న ఫీలింగ్ ఉంటుందన్నమాట మనకి. సో ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్తో మనం ఏ రెసిపీస్ చేసినా రైస్ పొడి పొడిగా మనకి రావాలి అంటే ఒక half an hour one hour ముందు మనం రైస్ని సోక్ చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. అండ్ వన్ కప్ రైస్కి వన్ అండ్ హాఫ్ కప్ మాత్రమే వాటర్ తీసుకోవాలి, అప్పుడు ప్రాపర్గా కుక్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే రైస్ రైస్ కుక్కర్లో పెట్టేశాను. రైస్ కుక్ అయిపోయిన తర్వాత వెంటనే తీయకూడదు, మళ్ళీ విరిగిపోతుంది. రైస్ కుక్ అయిపోయిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా వదిలేసి తర్వాత ఇంకా మనం మన పాలక్ పేస్ట్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా పాలక్ రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తాను, చాలా సింపుల్గా చెప్తానులేండి. ఆల్రెడీ షేర్ చేశాను అనుకుంటా ఈ రెసిపీ కూడా నేను మన ఛానల్లో ఇంతకుముందు. హోల్ స్పైసెస్ అన్నీ తీసుకున్నాను, ఇలాచీ, దాల్చిన చెక్క, సాయిజీరా, పెప్పర్ అండ్ ఫ్రెష్ గార్లిక్, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి ఇవన్నీ కూడా యాడ్ చేసేసి ఒక రౌండ్ మిక్సీకి వేసేసాను. మరీ మెత్తగా పేస్ట్ చేయకూడదు, నార్మల్గా కచ్చపచ్చగా పేస్ట్ చేసేసుకొని ఇంకా తర్వాత మనం కడాయి పెట్టేసుకొని ఇవన్నీ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎండుమిర్చి ఖచ్చితంగా వన్ ఆర్ టూ యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది.
సో కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ తీసుకున్నాను, దాంట్లో ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయలు కొంచెం లైట్గా రోస్ట్ అయిపోయిన తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా అందులో యాడ్ చేస్తాను. లేదంటే మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ అట్లా ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. సో నా దగ్గర అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అయిపోయాయి ప్రజెంట్, అందుకని నేను పచ్చి ఆనియన్స్ కట్ చేసి వేసేసాను. ఒక పక్కన ఆనియన్స్ ఫ్రై అయిపోతున్నాయి, ఇంకొక పక్కన రైస్ కూడా కుక్ అయిపోయింది. అండ్ ఈలోపు పాలక్ కూడా మంచిగా వాష్ చేశాను టూ త్రీ టైమ్స్, చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత పాలక్ యాడ్ చేసేసి కొంచెం గార్లిక్ కూడా, జింజర్ కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ఇంకా పేస్ట్ చేసేసి ఈ ఆనియన్స్లో యాడ్ చేసుకోవడమే. ఆనియన్స్ మరీ డ్రైగా రోస్ట్ అవ్వనివ్వకూడదు, కొంచెం మెత్త మెత్తగా ఉన్నప్పుడే ఇవి అందులో వేసేస్తే అన్నీ కలిసి బాగా మంచిగా మిక్స్ అవుతుంది. అండ్ దీంట్లోకి కొన్ని కాజు కూడా వేశాను, చందు కోరిక మేరకు ఇది. సో నాకైతే ఎక్కువ కాజు తినడం ఇష్టం ఉండదు, బట్ చందుకైతే ఏ రెసిపీలో అయినా కూడా కొన్ని కాజు కావాల్సిందే. కాజు కూడా యాడ్ చేసేసి అన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా వదిలేస్తే సరిపోతుంది. కొంచెం సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. Easy and simple and healthy recipe ఇది. సో ఇదైతే ఈరోజు మా ఇంట్లో లంచ్ అనమాట. మీరేం చేసుకున్నారు లంచ్కి అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో అసలు. దావత్ బిర్యానీ రైస్ తీసుకొచ్చాను డీమార్ట్లో, మంచిగా ఉంది, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది దావత్ రైస్, నాకు కొంచెం నచ్చుతుంది అనమాట. మామూలుగా బయట కొన్ని కొన్ని బిర్యానీ రైస్ మనకు తక్కువ ప్రైస్కి వస్తూ ఉంటాయి, కానీ తక్కువ ప్రైస్కి వస్తూ ఉంటాయి, కుక్ కూడా బాగానే అవుతాయి, కానీ ఆ ఫ్లేవర్ అనేది రాదనమాట వాటిలో. దావత్ అయితే నాకు బాగా అనిపించింది. సో ఇంకా రైస్ కొంచెం తీసి పొడి పొడిగా చేసేసుకొని దీంట్లో యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా స్టీమ్ మీద పెట్టేసి తర్వాత తినేసాం అనమాట. దీనికి కాంబినేషన్గా రైతా అట్లా రైతాతో కానీ లేదంటే ఆనియన్స్తో కానీ సర్వ్ చేసుకొని తింటే బాగుంటుంది. ప్రజెంటేషన్ కొంచెం మంచిగా ప్రజెంట్ చేసుకుంటే రెస్టారెంట్లో తిన్న ఫీలింగే ఉంటుంది చెప్పాలంటే. ఇదండి ఈరోజుకైతే సింపుల్ వ్లాగ్. మీరేం చేస్తున్నారు, ఇంకా మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలి అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో అవి షేర్ చేయడానికి ట్రై చేస్తాను. And kitchen tour, home tour అయితే అడగకండి, ప్రజెంట్ అయితే షేర్ చేయలేను, అన్నీ ప్రాపర్గా అరేంజ్ చేసుకోవాలి కాబట్టి. సో అవి కాకుండా ఇంకేమైనా ఉంటే అడగండి, షేర్ చేస్తాను. ఇదిగో మీకు వీడియో కోసం మంచిగా ప్రజెంట్ చేసి చూపిద్దాం అనుకుంటే ఇలా బిస్కెట్ అయిపోయింది, బట్ ఓకే, అవుట్పుట్ అయితే బాగా వచ్చింది, టేస్ట్ కూడా యమ్మీగా ఉంది. ఈరోజు మంచిగా పాలక్ రైస్తో లంచ్ ఎంజాయ్ చేశాను నేను. ఉంటాను మరి, బాయ్ బాయ్. ఇంకొక వీడియోతో మళ్ళీ రేపు మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.